స్వర అయితే సారంగి అలా చనిపోవటంతో చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అసలు ఎందుకు ఇలా జరిగింది సారంగికి? సారంగి ఎంత మంచి మనిషి అయినా సరే సారంగి చనిపోయే ముందు నా బిడ్డ ఉన్నాడు అని చెప్పింది. నా బిడ్డ ఎక్కడ ఉన్నాడో ఏంటో, నా బిడ్డ బ్రతికే ఉన్నాడా? ఆ మాట సారంగి చెప్పింది. దానికి నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ సారంగికి అలా అయినందుకు చాలా బాధగా ఉంది. నా బిడ్డ బ్రతికే ఉన్నాడు, ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో నేను తెలుసుకోవాలి అని చెప్పి స్వర అయితే తన బిడ్డ గురించి సారంగి గురించి అలా ఆలోచిస్తూ బాధపడి అక్కడే అలా హాస్పిటల్లో కూర్చుని ఉంటుంది. ఇంతలో అక్కడికి డాక్టర్ గారు వస్తారు. డాక్టర్ గారు రాగానే డాక్టర్ ఇప్పుడు తీసుకొని వెళ్ళిపోవచ్చా అని చెప్పి స్వర అడుగుతూ ఉంటుంది. లేదు మేడం, మేము పోస్ట్ మార్టం చేసి ఇచ్చేసరికి రేపు మార్నింగ్ అవుతుంది, మీరు రేపు మార్నింగ్ వచ్చి తీసుకోగలరు బాడీని అని చెప్పి డాక్టర్ చెప్పేస్తారు. దాంతో స్వర అయితే సరే అని చెప్పి స్వర అక్కడి నుండి బయలుదేరడానికి సిద్ధమవుతుంది. సిద్ధమవుతూ అవుతుండగా నా బిడ్డ బ్రతికే ఉన్నాడా, సారంగి చెప్పింది నిజమేనా, అదే కానీ నిజమైతే నేను చాలా సంతోషిస్తాను అని చెప్పి స్వర అనుకుంటూ ఉంటుంది. అలా తనైతే తన బిడ్డ బ్రతికే ఉన్నాడని తెలిసి చాలా సంతోషంగా ఉంటుంది. కానీ సారంగి తన బిడ్డ ఎక్కడ ఉన్నాడో చెప్పలేదు. ఆ చెప్పకపోవటంతో స్వర అయితే నా బిడ్డ ఎక్కడ ఉన్నా సరే నేను నెత్తికి పట్టుకుంటాను, నా బిడ్డను నేను పెంచుకుంటానని చెప్పి స్వర అయితే తనలో తాను అనుకుంటూ ఉంటుంది. ఇక డాక్టర్ అయితే సరే మేడం, మీరు రేపు ఉదయం వస్తే మీకు మేము బాడీని ఇచ్చేస్తామని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో స్వర అయితే సరే అని చెప్పి హాస్పిటల్ నుండి ఇంటికి అయితే బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.